అండి, ఈరోజు మా బాబు కోసం డ్రై ఫ్రూట్స్ laddu రెడీ. ఇది పిల్లలకే కాదు, పెద్దలకు కూడా చాలా హెల్దీ. డ్రై ఫ్రూట్ laddu కోసం బాదం, కాజు, కర్బూజా గింజలు, డేట్స్. ఇంకా మీరు ఏదైనా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేయాలనుకుంటే అవి కూడా యాడ్ చేసుకొని చేసుకోవచ్చండి. నా దగ్గర ఇవే ఉన్నాయి కాబట్టి వీటితోనే చేస్తున్నా. ఓకే అండి, నేను కొంచెం పల్లీలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. స్టవ్ వెలిగించుకొని దాని మీద ఒక ప్యాన్ పెట్టుకొని అన్నీ దాంట్లో వేసుకొని, అన్నీ ఒకసారి దాంట్లో ప్యాన్లో వేసుకొని నెయ్యి వేసుకొని వేపుకోవాలి. నెయ్యి వేసి సిమ్లో పెట్టుకొని మంచిగా దోరగా వేపుకోవాలండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఖర్జూరం తీసుకొని కొంచెం సేపు వేపుకుంటే టేస్ట్ బాగుంటుంది. చల్లగా అయ్యాక రెండు కలిపి మిక్సీ పట్టుకోవాలండి. ఫైనల్గా అంతా కలిపి ఇలా మిక్సీ పట్టుకున్నానండి. ఇది లడ్డులాగా చేసుకోవాలి. ఫైనల్గా డ్రై ఫ్రూట్స్ laddu రెడీ అయిపోయింది.